బిగ్ బాస్ తెలుగు 9 రసవత్తరంగా సాగుతోంది. సెప్టెంబర్ 7న ప్రారంభమైన ఈ రియాలిటీ షో ఇప్పటికే 10వ వారంలోకి అడుగుపెట్టింది. 9వ వారంలో ఏకంగా ఇద్దరు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యారు. దీంతో ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 11 మంది కంటెస్టెంట్స్ మాత్రమే ఉన్నారు. మాన్యువెల్, తనూజ, కళ్యాణ్, డీమాన్ పవన్, రీతూ చౌదరి, సుమన్ శెట్టి, గౌరవ్, నిఖిల్, దివ్యానికిత, భరణి, సంజన ప్రస్తుతం హౌస్లో ఉన్నారు. ఈ క్రమంలోనే 10వ వారం నామినేషన్స్ ప్రక్రియ కూడా వాడివేడిగా జరిగింది. కంటెస్టెంట్స్ ఒకరిపై మరొకరు దుమ్మెత్తి పోసుకుంటూ నామినేట్ చేసుకున్నారు. అందులోనూ భరణి ఈసారి దివ్యని నామినేట్ చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో బిగ్ ట్విస్ట్గా మారింది. అందులోనూ దివ్య మీద అరుస్తూ భరణి చెలరేగడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. నామినేషన్స్ ప్రక్రియను షురూ చేసిన ఇమాన్యుయల్ మొదట భరణిని నామినేట్ చేశాడు. భరణిలో మునుపు ఉన్నంత కాన్ఫిడెంట్ కనిపించడం లేదంటూ భరణి బౌన్స్ బ్యాక్ కావాల్సిన అవసరం ఉందంటూ చెప్పాడు. ఇక రీతూ చౌదరి దివ్యను నామినేట్ చేసింది. దివ్య గ్యాంగ్ లీడర్గా బిహేవ్ చేస్తుందని, తన చుట్టూ ఓ ఇద్దరిని ముగ్గురిని తిప్పుకుంటూ వాళ్లను ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంటూ ఆరోపించింది. ఈ క్రమంలో ఇద్దరి మధ్య చిన్న యుద్ధమే జరిగింది. ఇక ఆ తర్వాత నువ్వొక సెల్ఫిష్ ప్లేయర్వి అంటూ సంజనాని నామినేట్ చేశాడు గౌరవ్. ఇక మరోవైపు కళ్యాణ్ నిఖిల్ని నామినేట్ చేశాడు. ఆట బాలేదని ఇంకా ఆడాలని నిఖిల్కు సూచించాడు కళ్యాణ్. ఇక అందరికీ దిమ్మ తిరిగేలా చేస్తూ ఇన్నోసెంట్ ఫేస్తో నామినేట్ చేయడానికి వచ్చిన భరణి తాను దివ్యని నామినేట్ చేస్తున్నట్టు చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేశాడు. భరణి తన పేరు తీయడంతో దివ్య కూడా మొదట షాక్ అయింది. ఆ తర్వాత డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఆమె ఫేస్లో బాధ క్లియర్గా కనిపించింది. దాంతోపాటే బీబీ ఆడియన్స్ను కూడా షాక్ అయ్యేలా చేసింది. రిమైనింగ్ నామినేషన్ విషయానికి వస్తే సుమన్ నిఖిల్ని నామినేట్ చేయగా నిఖిల్ రీతుని నామినేట్ చేశాడు. ఇక తనూజ, డీమాన్ గౌరవ్ని నామినేట్ చేయగా సంజనని గౌరవ్ నామినేట్ చేశాడు. గౌరవ్ని తనూజ, సంజన, పవన్లు నామినేట్ చేశారు. ఇలా మొత్తానికి ఈ వారం కంటెస్టెంట్స్ అందరూ గౌరవ్నే టార్గెట్ చేసినట్టు కనిపిస్తోంది. ఓవరాల్గా నామినేషన్ ప్రక్రియ పూర్తయ్యేసరికి మొత్తం 6 సభ్యులు అంటే గౌరవ్, భరణి, రీతు, నిఖిల్, సంజన, దివ్య ఈ లిస్టులో చేరిపోయారు.